హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నదైతే నేను ప్రీవియస్ డేస్లో, అంటే ఇంతకుముందు నేను I think last month అనుకుంటా, సంకష్టహర చతుర్థి వినాయక స్వామిది పూజ ఉంటుంది కదా, సో అది చేసుకున్నప్పటి క్లిప్పింగ్ అనమాట ఇది. నేను ఎక్కువ నండూరి గారి వీడియోస్ అయితే ఫాలో అవుతుంటాను. మ్యాక్సిమం కాదు 100% ఫాలో అవుతుంటాము. కాకపోతే హెల్త్ కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడైతే నేను కంటిన్యూ చేయలేను, కానీ మిగిలిన టైం అంతా మ్యాక్సిమం నేను ఫాలో అవుతుంటాను అనమాట. సో ఇలా సింపుల్గా మనం ఏం చేసుకున్నాము అనేది కాదు, కానీ సింపుల్గా అయితే నేను ఫాలో అవుతుంటాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్రజెంట్ ఇప్పుడు మా చెట్లు ఏవేవి ఉన్నాయనేది అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి గోరింటాకు చెట్టు. ఇప్పుడు ఆషాఢం స్పెషల్ కదా, అందరూ గోరింటాకు పెట్టేసుకుంటున్నారు. సో నాకేమో చెట్టు ఉంది, కోసి ఇంకా అది మిక్సీకి వేసి పెట్టుకోవాలన్నా కూడా ఏమో కొంచెం హెల్త్ డల్గా ఉండడం వల్ల పెట్టుకోలేకపోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రోజా పూలు అనమాట. ప్రజెంట్ అయితే రోజా పూలు అండ్ శంకు పూలు దండిగా వస్తున్నాయండి. రోజా పూలలోనే ఇవి బటన్ రోజ్ లాగా అనమాట, చిన్నవి. సో రోజాలు అయితే చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ ఆరెంజ్, పింక్, నాటు రోజా, ఇలా వైట్ రోసు. దానిలోనే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా అలా అనమాట ఆ రోజాలు. అండ్ ఇక్కడ మీరు చూసేది వచ్చి గన్నేరు, మునగ చెట్టు కూడా ఉందండో మన ఇంట్లో. సో అప్పుడప్పుడు మునగాకు కూడా చేసుకోవచ్చు అన్నట్లు మునగ చెట్టు కూడా పెంచేసాము. దానిమ్మ చెట్టు కూడా ఉంది. సో పండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఈ మధ్య వారాహి అమ్మవారి పూజ జరిగింది కదా, సో అప్పుడైతే నేను అలానే కోసి పెట్టుకోవాలా అనుకున్నాను, కానీ మ్యాక్సిమం నేను పూజ చేయలేదు కనుక మామూలుగా దేవుడికైతే పెట్టుకుంటుంటాను అనమాట. ఇక్కడ మీరు చూసేది వచ్చి మామిడి చెట్టు. యాక్చువల్లీ ఈ చెట్టుకి ఫుల్ పూత ఉన్నింది, బట్ ఒకే ఒక మామిడికాయ బాగా పెద్దదిగా ఒకటి వచ్చిందండి, అంతే. ఇంకా మళ్ళీ అయితే రాలేదనమాట. పూత వస్తుంది కానీ ఏమో కాయ అయితే రాలేదు. చూద్దాం అన్నట్లు పెట్టేశాము అలానే. నెక్స్ట్ ఇక్కడ వచ్చి పుదీనా. ఇప్పుడు సీజన్ కాదు కనుక కొంచెం తగ్గించేసినాం చెట్లు మొక్కలన్నీ. నెక్స్ట్ ఇంకా మళ్ళీ కూడా ఏదన్నా వేసుకోవాలి. కొంచెం మనకు బాగా వర్షాలు స్టార్ట్ అయితే వేసుకోవచ్చు, బట్ ఇప్పటికే మనకు పెద్ద ఎండలు తగ్గాయి. ఇది వచ్చి షో కోసం అన్నట్లు. ఆ పూలు ఏమంటారో కూడా నాకు తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట దోసపండు చెట్టు. సో మనం దోసకాయలు తెచ్చుకుంటాం కదా, సో దోసపళ్ళు కూడా వచ్చాయి. నేను ఈ వ్లాగ్లోనే చూపిస్తాను, లేదంటే నేను దగ్గర దగ్గర మాకు ఇప్పటికే ఒక 7-8 కాయలు కోసామన్నమాట. ఇంకా కూడా ఉన్నాయి, అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కోసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. యాక్చువల్లీ మేము బాగుందనేసి వేద్దాం ట్రై చేద్దాం వస్తుందా అని చూసాం, కానీ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట దోస పండ్లు కూడా. సో మనం మామూలు తొట్లల్లో వేసుకున్నా కూడా ఇవన్నీ కూడా బాగా వస్తాయి. ఇక్కడ మీరు చూసేదైతే శంకు పూలు అనమాట. దేవుడికి దాదాపు రోజుకి 10 నుంచి 15 వరకు శంకు పూలు వస్తాయి. నేను చెప్పాను కదా ఎల్లో రోజ్ అని, సో అవన్నమాట. రోసెస్ కూడా చాలా ఉన్నాయండి, కొద్దిగానే కోస్తాను, మిగిలినవి అయితే అలానే ఉంచేస్తానన్నమాట. సో నెక్స్ట్ ఈ వీడియోలో నేను డిజైన్ చేసిన శారీస్ అయితే చూపిస్తాను. సో ఇది నా సెకండ్ శారీ, నా కోసం నేను చేసుకున్న సెకండ్ శారీ అనమాట, అంటే సెకండ్ బ్లౌజ్ అనమాట ఇది. సో దీనిలో కొన్ని ప్రయోగంలాగా కూడా ట్రై చేశాను. యాక్చువల్లీ శారీ అంతా ఇలా ఉంటుంది చెక్స్తో ఓవరాల్గా. యాక్చువల్లీ ఈ శారీ మా అత్తదనమాట, ఈ ఇంటి గృహప్రవేశానికి కొనుక్కున్నది. అత్త అయితే ఇంత హెవీ నేను కట్టను, బ్లౌజ్ నాకు వేస్ట్ వద్దు అంటే ఇంకా తనకు నార్మల్ హాఫ్ పట్టులో ఒక బ్లౌజ్ కుట్టించాము అప్పట్లో. తను సింపుల్గా అలాగే వేసుకునింది, బ్లౌజ్ అలానే పెట్టింది. ఇప్పుడు ఎందుకో వర్క్ స్టార్ట్ చేశాం కదా, ఇంకా బ్లౌజ్ అలానే ఉంటే నేను వేసుకున్నాను అనమాట. సో ఈ కట్ వర్క్ డిజైను ఈ బ్లూకి ఆ పింక్కి నిజంగా చాలా హైలైట్ అయింది. నేను ఈ డిజైన్ వేశాక మళ్ళీ ఇద్దరైతే ఇదే డిజైన్ వేసుకున్నారు, బట్ కొంచెం పెద్దవాళ్ళు. అంటే మనము ఇప్పుడు ట్రెండ్ డిజైనా ఏంటి అనేది కాకుండా మనం శారీకి తగ్గట్టు సెలెక్ట్ చేసుకుంటేనే కదా బాగుంటుంది. సో నాకు ఈ శారీకి ఇది బాగుందనిపించింది. కట్ వర్క్ అనేది ఇప్పుడు మనకు ట్రెండ్ ప్లస్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే నెక్ ప్యాటర్న్కి హ్యాండ్కి బుటీస్ కలర్ చేంజ్ చేసుకున్నాను.
బ్యాక్ నెక్లో నేను పింక్ బుటీస్ వేసాను, మధ్యలో వైట్ స్టోన్ పెట్టేశాను. హ్యాండ్స్కి వచ్చేసరికి ఎల్లో బుటీస్ ఇచ్చి ఎల్లోకి అవుట్లైన్గా పింక్ ఇచ్చి మధ్యలో స్టోన్ పెట్టడం వల్ల దేనికదే చాలా హైలైట్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది, చూసేవాళ్ళు కూడా బాగుందన్నారు. సో మీకు ఎలా అనిపించింది అయితే చెప్పండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కస్టమర్స్ అనమాట. సో ఒక 3 శారీస్ ఒకరివే. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించే ఈ 3 శారీస్ కూడా ఒకరివే అనమాట. పెళ్ళి కొడుకు వాళ్ళ మదర్ అనమాట. సో తను కొంచెం నాకు తగ్గట్టే ఉండాలా, డిజైన్ వెయ్యాలి, బట్ చాలా సింపుల్గా ఉండాలి అన్నట్లు చెప్పారు. శారీ చూస్తే మనకి ఇది కుంకుమ కలర్ లాగా వస్తుంది, పింక్, పెసర గ్రీన్ అంటారు కదా, సో ఆ గ్రీన్ అనమాట. మనకు బ్లౌజ్ అంతా కూడా పెసర గ్రీన్ వస్తుంది, కింద పెద్ద బార్డరు పైన చిన్న బార్డర్ అన్నట్లు వస్తుంది అనమాట. సేమ్ బ్లౌజ్ కూడా శారీ లాగానే. సో ఇంకా మనం బ్లౌజ్లో పింక్ తీసుకున్నాను, గ్రీన్ ఉంటే బాగుంటుంది అని వాళ్ళు అన్నారు కనుక కొంచెం డార్క్ గ్రీన్ తీసుకొని సిల్వర్ కలర్ ఓన్లీ నెక్కి మనకు డాట్స్ లాగా వచ్చే డిజైన్కి మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే శారీలో ఆల్రెడీ సిల్వర్ అనేది ఎక్కువ ఉంది కనుక. సో పింక్ గ్రీన్తోనే డిజైన్ చేసాము. బట్ ఈ డిజైన్ అయితే చూడ్డానికి చాలా బాగుంది, బట్ వెయ్యడానికైతే చాలా చిన్న డిజైన్ కనుక టైం ఎక్కువ తీసుకునింది. 7 అవర్స్ పట్టిందండి ఓన్లీ ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ లాగా అనమాట. సో నేను ఇంత టైం పడుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్న డిజైన్, బట్ మనం ఫస్ట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇంత చిన్న డిజైన్ మనం పెట్టినప్పుడు ఏంటంటే మామూలు నార్మల్ స్పీడ్ పెడితే థ్రెడ్ వచ్చేస్తుంది. సో స్పీడ్ తగ్గించి పెట్టడం వల్ల దగ్గర దగ్గర నాకు 7.5 అవర్ పట్టింది. కానీ ఓవరాల్గా లుక్ అయితే బాగుంది. సో హ్యాండ్స్ అంతా ఇలా వచ్చిందనమాట. నేను ప్రతి శారీకి ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నానంటే వీళ్ళు ఇచ్చిన శారీలో మనకు ఈ సెకండ్ శారీ కూడా చూడండి, కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చి చిన్న బార్డరు. దీనిలో కూడా సేమ్ మనకు సిల్వరే ఎక్కువ వర్క్ వచ్చిందనమాట. Yellow and Rama green, Rama blue అంటారు కదా, సో ఆ బ్లూ కలర్ అనమాట ఇది. సో మనకు బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ రామా బ్లూ వచ్చింది. ఆల్రెడీ నేను షార్ట్స్లో చూపించాను, బట్ ఇక్కడ మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా అనిపించి నేను వీడియోస్లో చూపిస్తున్నాను. చిన్న బార్డర్ వచ్చిండేది బ్యాక్కి తీసుకున్నాను. బ్యాక్ ఇలా డిజైన్ వచ్చింది, ఓన్లీ నెక్, ఫ్రంట్ నెక్. బుటీస్ కూడా వాళ్ళు బ్యాక్ అంతా కూడా వద్దని చెప్పేశారు. సో నాకు కొంచెం డీసెంట్గా ఉండాలి, నాకు అవన్నీ అవసరం లేదు వద్దు అని అన్నారు. సో వాళ్ళ చాయిస్కి తగ్గట్టే జస్ట్ సింపుల్గా బ్యాక్ వేసాము.
స్లీవ్స్కి వచ్చేసరికి మనం హ్యాండ్స్కి కంప్లీట్గా బుటీ ఇచ్చాము. సో పెద్ద బార్డర్ మొత్తం మనం తీసేసుకుంటే ఏమవుతుందంటే అది మనకు డిజైన్ కనపడదు మనం వర్క్ వేసామని. సో హాఫ్ వరకే మనం తీసుకొని బార్డర్ వస్తే ఏంటంటే పెద్దవాళ్ళు ఎక్కువ ఫీల్ అయ్యేది ఏంటంటే మాకు బార్డర్ ఉంటే మాకు హుందాగా ఉంటుంది అన్నట్లు అది వాళ్ళ థాట్ అనమాట. సో కొద్దిగా బార్డర్ పెట్టి కొంచెం మనం ప్లెయిన్ పైన డిజైన్ చూపించడం వల్ల వర్క్ వేసినట్లు కొంచెం హైలైట్గా ప్లస్ డీసెంట్గా ఉంటుంది. సో ఇలా చేశాను. సో ఐడియా ఎలా ఉందని అయితే మీరు కమెంట్స్లో చెప్పండి ఒకసారి. సో ఇదన్నమాట. ఈ డిజైన్కి అయితే నాకు 4 అవర్స్ పట్టింది. చాలా బాగా వచ్చింది. అవుట్లుక్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. సో నెక్స్ట్ థర్డ్ శారీ వచ్చేసరికి ఇదండి. మనకు రామా బ్లూ అంటారు కదా, సో దానిలో ఇంకా డార్క్ అనమాట, ప్లస్ పింక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనికి పైన వచ్చేసరికి పింక్ ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు, కింద పెద్ద బార్డర్ ఇచ్చారనమాట. సో బ్లౌజ్ అంతా మనకు పింక్లో వచ్చేస్తుంది. సో మనం ఇప్పుడు బ్లౌజ్ ఎలా చేయాలి అనేది అన్నిటికీ ఇంతకుముందు చూపించిన 2 శారీస్కి మనకు బుటీస్ పెట్టాను కనుక దీనికి లైన్స్ తీసుకుందాము అని నేనే సజెస్ట్ చేశాను. సో వాళ్ళు కూడా ఓకే అన్నారు. సో దీనికి కూడా సేమ్ సింపుల్గా నెక్ అలాగే ఫ్రంట్ నెక్ అనమాట. మనకు దానిలో శారీలో బ్లూ ఉంది కనుక బ్లూ అండ్ ఎల్లో తీసుకున్నాము. సో ఎల్లో వల్ల ఏంటంటే బాగా హైలైట్ అవుతుందని గ్రీన్ అనేది లైట్ మనకు ప్యారెట్ గ్రీన్ లాగా తీసుకున్నాం అనమాట. మనకి ఇక్కడ ఫొటోస్లో ఏంటంటే వీడియో చూపిస్తుంటే కలర్ షేడ్గా కనిపిస్తుంది, బట్ ఇదైతే ఫినిషింగ్ వైజ్ సూపర్ వచ్చిందండి. I think నేను ఇది వీడియోలో పెట్టలేదు అనుకుంటా, నాకు గుర్తులేదు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మనం ఏ వర్క్ అయినా ట్రిమ్మింగ్ కంప్లీట్ అయ్యాక చాలా బాగుంటుంది. ట్రిమ్మింగ్కి ముందు కొంచెం ఆ థ్రెడ్స్ అంతా కూడా క్లమ్జీగా అనిపిస్తుంది. దీనికి హ్యాండ్స్ ఎలా వచ్చాయి అంటే లైన్స్ లాగా అనమాట. సో లైన్స్ మోడల్ వచ్చింది. నాకైతే హ్యాండ్స్ బాగా నచ్చాయి. హ్యాండ్స్లో కూడా సేమ్ అంతే, కొద్దిగానే బార్డర్ వచ్చేటట్లు చూసుకొని మిగిలింది బయట వచ్చేలా ప్లాన్ చేసుకున్నాము. ఈ బార్డర్ దేనికన్నా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా డిజైన్ చేశాను బ్లౌజెస్ అనేవి. సో మీకు ఎలా అనిపించింది కమెంట్స్లో చెప్పండి. సో కస్టమర్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బట్టే కదా మనం డిజైన్ వేయాలి. సో మనం ట్రెండీగా ఉంది అనేసి అన్నీ వాళ్ళకి వేయలేం కదా. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకునిందే నేను ఇక్కడ వేశాను. Simple designs but decent designs అనమాట. సో ఈ డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది అయితే ఇది లాస్ట్ వీక్ కాకుండా అంతకుముందు వీక్ నేను వేసిన డిజైన్స్ అనమాట ఇవి కస్టమర్స్వి. కుదిరినప్పుడు అప్పుడప్పుడు షార్ట్స్లో మీకు చూపిస్తూ వచ్చాను. సో ఎలా ఉన్నది అనేది కమెంట్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.